నమస్తే, welcome to Nijam news. Nagar Kurnool జిల్లాలో నేడు విద్యార్థులను ప్రోత్సహించేందుకు సహకారం అందిస్తా విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులను ప్రోత్సహించేందుకు స్వచ్ఛంద సంస్థలు చేసే కార్యక్రమాలకు తన వంతు సహాయ సహకారం ఎల్లప్పుడూ అందిస్తానని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో క్లాస్మేట్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిభ చాటిన విద్యార్థులకు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే కాలంలో ప్రోత్సాహకాలను పొందేందుకు విద్యార్థులు పోటీ పడి విద్యను అభ్యసించాలని ఆకాంక్షించారు. విద్యార్థులను ప్రోత్సహించడంతో పాటు పాఠశాలకు సౌకర్యాలు కల్పిస్తున్న క్లాస్మేట్ క్లబ్ లో తాను సభ్యులుగా చేరుతానని హామీ ఇచ్చారు. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయని, విద్యార్థులు చెట్ల కింద విద్యను అభ్యసిస్తున్నారని, త్వరలో నూతన భవన నిర్మాణాలకు శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో విద్య, వ్యవసాయ రంగాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని, విద్యార్థులు ఎవరు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా తనను సంప్రదించవచ్చని తెలిపారు. ఉపాధ్యాయుల సమస్యలు కూడా పరిష్కరించడం జరుగుతుందని, ఇటీవల రాష్ట్రంలో 30,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతి కల్పించడం జరిగిందని, వీటి వల్ల రాష్ట్రంలో 800 మంది ఉపాధ్యాయులు పదోన్నతి పొందాలని తెలిపారు. పాఠశాల నిర్మాణాలకు మౌలిక వసతులను కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. అనంతరం విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజన పథకంలో సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలతో పాటు క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు వాస రాఘవేందర్, కౌన్సిలర్లు కావలి శ్రీను, సునీంద్ర, బచ్చన్న యాదవ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.